అల్లదిగో కనిపించేదే అమీనాబాద్లో ఉన్న మూల్యంకనాదేవి భారీ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. బాణసంచా కూడా కాలుస్తూ ఉన్నారు ఆ కొండపైన. దసరా విజయదశమికి palnadu లో జరిగే ఉత్సవాలు మీకు చూపించగలను. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం palnadu జిల్లా నాదెండ్ల మండలంలో ఉన్న సాతులూరులో ఉన్న రెడ్డి పేరంటాలమ్మ గుడి, అక్కడ దసరా ఉత్సవాలు చూద్దాం. ఈ ఆలయం వచ్చేసరికి సుమారు 400 ఏళ్ల క్రితమే ఇక్కడ ప్రతిష్ఠింపబడిందంట. అది అండర్ గ్రౌండ్లో ఉంటుంది అసలైన గుడి. మనకి దసరా వచ్చేసరికి అశ్వయుజ శుద్ధ దశమి నాడు సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో మనకి దసరా పండుగ వస్తుంది. పురాణ కథల ప్రకారం రెండు కథలు వినిపిస్తూ ఉంటాయి మనకి ఈ దసరా గురించి. శ్రీరాముడు రావణాసురుడు సంహరించిన రోజు, విజయం సాధించిన రోజు కాబట్టి విజయదశమి జరుగుతుందంటారు. మరొక పురాణ కథ ప్రకారం దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించిన రోజు కూడా ఈ రోజే. అధర్మంపై ధర్మము విజయం సాధించడమే ఈ విజయదశమి. 9 రోజులు నవరాత్రులు జరుపుకొని 10వ రోజు దసరా పండుగ జరుపుకుంటారు. తెలంగాణలో అయితే బతుకమ్మ పండుగ చివరి రోజు కూడా దసరా కిందే లెక్క. ఈ దసరా రోజు వచ్చేసరికి కొత్త ఆయుధాలు, పుస్తకాలు, వాహనాలు అన్నింటినీ పూజిస్తారు. కొన్ని చోట్ల అయితే జమీందారులు, రాజులు శమీ వృక్ష పూజ కూడా చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు ఈ సాతులో ఉన్న రెడ్డి పేరంటాలమ్మ నిజమైన అమ్మవారు ఈ అండర్ గ్రౌండ్లో గుడిలో ఉంటారు. ఇది పాత గుడి, సుమారు 400 ఏళ్ళు పైనే అయింది ఈ గుడి వచ్చేసరికి. దీనిపైన ఒకటి కొత్తగా నిర్మించారు పోయిన సంవత్సరం ఉగాదికి. ప్రతి ఉగాది రోజు ఈ ఆలయాన్ని తెరుస్తారు మరియు దసరాకి తెరుస్తారు. మిగతా రోజుల్లో మూసే ఉంటుంది. పైన దేవతనే చూస్తారు అందరూ. ఈ రెడ్డి పేరంటాలమ్మ ఆలయం పైన అయితే ఇక్కడ నాగలింగేశ్వర స్వామి ఆలయం ఒకటి ఉంటుంది. ఈ నాగలింగేశ్వర స్వామి పడగిప్పుంటారు, నాగేంద్ర స్వామి 5 తలలతో.
ఈ కొత్తగా నిర్మించిన రెడ్డి పేరంటాలమ్మని ఈ దసరాకి మరియు ఉగాదికి మూసివేయబడుతుంది. ఇక్కడ ఒక కళ్యాణ మండపం కూడా ఉంటుంది. 2012లోనే ఇప్పుడు నిర్మించారు. అసలు ఈ దసరాకి కర్ణాటకలో ఉన్న మైసూరులో దసరా ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. జంబూ సవారీ అంబారీలతో చాముండేశ్వరి విగ్రహాన్ని బాగా ఊరేగిస్తూ ఉంటారు. నరసరావుపేట మల్లం సెంటర్లో ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఊరేగింపు చేస్తూ ఉన్నారు చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఉత్తర భారతదేశంలో అయితే రామలీల అనే నాటకాలు వేసి రావణ దహనం చేస్తూ ఉంటారు అక్కడ. మహారాష్ట్రలో అయితే సెమీ వృక్షం ఆకులని బంగారంలా పంచుకుంటూ ఉంటారు అందరూ. నరసరావుపేట పాతూరు శివాలయంలో లైట్ల డెకరేషన్తో అమ్మవారి ఉత్సవం బాగా జరుగుతూ ఉంది. నరసరావుపేట ప్రకాష్ నగర్లో గంగమ్మ గుడి కాడ కోలాటం జరుగుతూ ఉంది. 1972లో నిర్మించిన ఈ ఆలయం ఇది. నరసరావుపేట శాలివి నగర్లో ఆంజనేయ స్వామి గుడి వద్ద కూడా భక్తులు సందడి చేస్తూ ఉన్నారు.
అందరూ కూడా అట్లాగే మీ చప్పట్లతోటి వాళ్ళ ఉత్సాహ కోరుతున్నాము.
ఇక్కడ కోలాటాలు ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో బతుకమ్మ తల్లికి. ఎవరికి ఓపిక లేదనమాట. కూల్ డ్రింక్ వాళ్ళ వరకే, మీ అందరికి కాదు. ఎవరైతే కోలాట వాడుతున్నారో వాళ్ళకి కూల్ డ్రింక్.
నరసరావుపేటలోని లింగంగుంట రాజుపాలెంలో శ్రీ రాజరాజేశ్వరి నిదానంపాటి అమ్మవారికి ఈ దసరాకి భారీ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇదే ఆ అమ్మవారు ఊరేగింపు కోలాటాలు ఇక్కడ బాగా జరుగుతూ ఉంటాయి. ఈ అమ్మవారి పాటలకి ఇక్కడ కోలాటం చేస్తూ ఉంటారు. ఈ ట్రాక్టర్ మీద నిదానంపాటి అమ్మవారిని ఊరేగింపు చేస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులు నృత్యం చేస్తూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.